మనిషి పుట్టుక అంతా ఒకటే, కానీ వాళ్ళు జీవించడంలో తేడా అయితే ఉంటది. కొంతమంది బతుకుదెరువు కోసం పోరాడుతుంటే, కొంతమంది ఆడంబరంగా జీవించడానికి అయితే బ్రతుకుతా ఉంటారు.
ఆరు
ఆడంబరంగా జీవించే వాళ్ళ life ఎలాగుంటుందో ఈ వీడియో చూపిస్తా చూడండి. Welcome back to P R K videos. మా సార్ ఫ్రెండ్స్ గానీ వాళ్ళ కొడుకుల ఫ్రెండ్స్ గానీ వచ్చినప్పుడు సరదాగా కూర్చొని పేకాట ఆడుతూ కబుర్లు చెప్పుకొని కట్టించుకున్న హాల్ ఇది. పెద్ద పెద్ద లగ్జరీ సోఫాలు, పెద్ద టీవీ, ఫ్రిడ్జ్, చూడ్నికి ఆడంబరంగా అన్ని వస్తువులు అయితే లోపల ఉంటాయి. ఈ హాలుకు లోపల ఉండే సామాన్లకు పెట్టిన ఖర్చు అయితే నేను ఇండియాలో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లుకి అయితే కట్టించుకుంటా.
ఈ
ఫ్రెండ్స్ వచ్చినప్పుడు రూమ్ అంతా గుమగుమలాడే సువాసన రానికి ఇదిగో రూమ్ లో కొట్టే సెంటు బాటిల్ అయితే తెచ్చినారు. ఈ సెంటు బాటిల్ రేట్ వచ్చేసి ఎనభై దినార్లు, ఇండియా డబ్బులు వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలు అయితే అవుతుంది.
ఈ
ఈ సెంటు బాటిల్ పెట్టిన డబ్బుతో అయితే నేను ఒక సంవత్సరం మా పాపను స్కూల్లో చదివేయచ్చు.
ఈ నిన్న
రాత్రి మా సార్ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి రూమ్ లో పార్టీ అయితే చేసుకున్నారు. మొత్తం తినిన వస్తువులన్నీ ఇక్కడ పడేసిపోయినారు. నేను అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇండియాలో ఉన్నప్పుడు వేసిన పుల్ల తీసేవాడిని కాదు, kuwaitకి వచ్చిన తర్వాత అన్ని మూసుకొని ప్రతి ఒక్క పని చేయాల్సి వస్తా ఉంది.
అందుకే.
అందుకే బతుకు తెరువు కోసం నా పోరాటము, ఆడంబరంగా జీవించడానికి kuwaitలో జీవితము సరిపోయింది బాగా. అప్పులు చేసి తిప్పలు పడి ఇక్కడికి వచ్చేదానికన్నా అప్పులు చేయకోకుండా ఇండియాలోనే జీవించడంలోనే మజా అయితే ఉంటది.